ఆంధ్రప్రదేశ్ ప్రజలకు నమస్కారం. బ్రాహ్మణ్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ చైర్మన్గా రాజీనామా చేసి YCP పార్టీని వదిలేసి నిన్ననే బయటకు వచ్చాను. సాక్షి పత్రికలో, సాక్షి టీవీలో పవన్ కళ్యాణ్ గారి పార్టీలోంచి ఇంతమంది వెళ్ళిపోయారు, జనసేన నుంచి ఇంతమంది వెళ్ళిపోయారు, అంతమంది వెళ్ళిపోయారు, ఖాళీ అయిపోయింది, ఇలాంటి పిచ్చి రాతలు చూసి చాలా బాధ కలిగింది నాకు. అసలు పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం తెలిసి మీరు పార్టీలోకి వెళ్ళారు, ఏం తెలిసి పార్టీ నుంచి బయటకు వచ్చారు, అది ప్రజలకు చెప్పాలి మీరు. ఎందుచేతంటే 10 సంవత్సరాలు పవర్లో లేకపోయినా, ఆర్థిక వనరులు లేకపోయినా, ఆయన సినిమా జీవితంలో రారాజులాగా బతుకుతున్నా ప్రజల కోసం నేనున్నా, నేను మీకు అండగా ఉంటా, నాకు మీరు ఓట్లు వేయకపోయినా పర్వాలేదు అంటూ ఆయన సంపాదించిన డబ్బుల్ని కౌలు రైతులకి ఇచ్చి ఆర్థిక వనరులు లేకపోయినా ప్రజల కోసం నిలబడ్డనటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆల్మోస్ట్ భారతదేశ చరిత్రలోనే ఇట్లాంటి నాయకులు అరుదుగా ఉంటారు. ఎప్పుడో 30-40 సంవత్సరాల క్రితం పుచ్చలపల్లి సుందరయ్య గారు, కణితి విశ్వనాథం గారు, బత్తిన సుబ్బారావు గారు, వావిలాల గోపాలకృష్ణయ్య గారు, కేఎల్ రావు గారు, ఇట్లాంటి మహనీయులు, నిజాయితీ పరులైనటువంటి మహనీయులు పుట్టవలసిన కాలంలో పుట్టదగిన పవన్ కళ్యాణ్ గారు ఓ 30 ఏళ్ళు 40 ఏళ్ళు వెనకాల పుట్టారేమో అని అనిపించింది నాకు. ఇది నిజం, అతిశయోక్తి కాదు, కానే కాదు. ఎందుచేతంటే ఓడిపోయి 10 సంవత్సరాలు ప్రజల్లో ఉండి ఆయన అత్యంత విలాసవంతమైన జీవితం గడపగలిగిన స్థాయిలో ఉండి ఎండల్లో రోడ్ల మీద తిరుగుతున్నటువంటి నాయకుడు మన కోసం, మీకోసం. సామాన్య ప్రజలు అర్థం చేసుకోకపోతే మీ అంత దురదృష్టవంతులే లేరు. పవన్ కళ్యాణ్ గారిని ఒక పెద్ద లీడర్ చేసుకోండి, గెలిపించండి. ఆయన పార్టీలో ఉన్నటువంటి సభ్యులందరినీ గెలిపించండి, ఆయనకి మంచి అవకాశం ఇవ్వండి. ఆయన ఏం చేస్తారో చూడండి, మీకే తెలుస్తుంది భవిష్యత్తు. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ఓటుకు అమ్ముడు పోవద్దు, డబ్బులకు అమ్ముడు పోవద్దు. ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పార్టీ సభ్యులందరినీ గెలిపించి చూడండి, ఏం జరుగుతుందో. ఒక్క సంవత్సరంలోనే మీకు అద్భుతమైన ఫలితాలను చూస్తారు. జై ఆంధ్రప్రదేశ్.